హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నా లైఫ్లో కూడా ఈ విధంగా చీకట్లో నుంచి వెలుతురు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. నిన్న అప్లోడ్ చేసిన వీడియో చూసిన వారందరికీ చాలా thanks అండి. యాక్చువల్గా అది కామెంట్ బాక్స్ క్లోజ్ అవుతుంది అని నేను అనుకోలేదు. చేశాక, అప్లోడ్ చేశాక కామెంట్స్ రావట్లేదు అని నేను చెక్ చేసుకున్నాను. సో అప్పుడు కామెంట్ బాక్స్ అయితే ఆఫ్ అయిపోయింది. చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much. ఇంకా నెక్స్ట్ వీడియోస్కి కూడా పెట్టారు కామెంట్స్ అయితే, thank you అండి. ఇంకా నేను ఇవాళ అయితే క్యాబేజీ ఆలు ఫ్రై చేశాను, ఇంకా మునక్కాయ పప్పు చేశాను అనమాట పిల్లల కోసము. ఇంకా నైట్ మా వారు అల్లం ఎల్లిగడ్డ తీసుకొచ్చిర్రు, ఉల్లిగడ్డ తీసుకొచ్చిర్రు అని చెప్పాను కదా. సో ఇది ఒక 2-3 అయితే తీసి పక్కన పెట్టుకుంటానండి. ఆ తర్వాత ఇవన్నీ ఈ విధంగా ఒలిచేసి కొంచెం ఆయిల్ పెట్టి ఎండలో పెడతాను. ఇంకా ఇవి గిల్లేసరికి అంటే ఒలిచేసరికి ఒక 2 డేస్ అయితే పడుతుంది నాకు. ఒకటే రోజులో అయితే మొత్తం అయితే చేసుకోలేను, ఎందుకంటే మళ్ళీ అదొక్క దగ్గరే కూర్చుంటే అవ్వదు కదా, మళ్ళీ అన్నీ చూసుకోవాల్సి వస్తుందని నాకు ఒక రోజులో అయితే అది అయిపోదు. ఒక 2 డేస్ అయితే కంపల్సరీ పడుతుంది. 2 అన్నా 3 అన్నా చెప్పలేమన్నమాట. ఇంకా ఎండకు పెట్టి నేనైతే గిన్నెలు అయితే తోమేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ 3 o'clock అయితే మా ఇంటి దగ్గర ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. 3 నుంచి ఒక 1 అవర్ వరకు మస్తు వర్షం పడింది. ఇంకా మొత్తం మబ్బులు అయితే నల్లగా అయిపోయాయి అనమాట. ఇప్పుడే 7:30 అవుతుందా అనేలాగా అయిపోయింది మొత్తము. చాలా అంటే చాలా భయం వేసింది, అంత గట్టిగా వర్షం వచ్చింది. ఒక్కసారి మా ఇంటి దగ్గర వర్షం ఏ విధంగా వస్తుందో అది కూడా చూపిస్తాను చూడండి. ఒక చిన్న సైజు వాటర్ ఫాల్స్ లాగా అయిపోయిందనమాట. మెట్లపై నుంచి నీళ్ళు, పైప్లో నుంచి వెళ్ళే నీళ్ళు పట్టక ఇట్లా మెట్ల మీద నుంచి ఈ విధంగా వచ్చేస్తున్నాయి అనమాట. ఫుల్ అంటే ఫుల్ వర్షం అయిపోయింది. ఇంకా తర్వాత నేనైతే పుంటికూర గిల్లుతున్నా, అంటే ఆంధ్ర సైడ్ గోంగూర అంటారు కదా, సో పుంటికూర అయితే గిల్లుతున్నా అనమాట. నాకు పుంటికూర ఇష్టం అని చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఇంకా ఎర్ర పుంటికూర తీసుకొచ్చారు, హెల్త్కి కూడా చాలా మంచిది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చికాయలు వేసి రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది, మిక్సీ పడితే అయితే అస్సలు బాగుండదు. నాకు నచ్చదు కూడా మిక్సీ పట్టడం. ఇంకా దీనికోసమన్నా కష్టపడి రోట్లోనే దంచుకుంటాను. మార్కెట్లో ఆమె ఈ విధంగా కింద వేర్లు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. కవర్లో పెట్టడానికి రాదు అని చెప్పి నేను సగం గిల్లిన తర్వాత వీడియో తీసుకుందాము, ఒక విషయం చెప్తాము అని చెప్పి వీడియో అయితే తీసిన. అది ఏంటి అంటే నాకు వైటీలో రాకంటే ముందు వైటీలోకి వచ్చిన తర్వాత ఎగ్జైటింగ్ అయితే చాలా మారిపోయిందండి. అంతకు ముందుకేమో చేద్దాము అన్న ఆలోచన ఉంటుండే, ఇప్పుడు రీసెంట్గా నిన్న పెట్టిన వీడియో కనుకోండి, ఎందుకు పెట్టానా అని నాకు మళ్ళీ అనిపిస్తుంది అనమాట. ఎంకరేజ్ చేసే వాళ్ళకంటే డిస్కరేజ్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. బయట వాళ్ళు ఏం కాదనుకోండి, మా ఇంట్లో వాళ్ళే. మా ఇంట్లో వాళ్ళకైతే వీడియోస్ ఆ విధంగా పెట్టడం అయితే అసలు నచ్చట్లేదు. ఏంటి ఇదంతా జోలి చెప్తున్నావు, అదంతా అవసరమా, ఇంట్లో ఇది ఉంది అది లేదు, ఇదికి వెళ్తున్నాం ఆడికి వెళ్తున్నాం అని ఇవన్నీ చెప్పుకోవడం అవసరమా అన్నట్టుగా అయితే అంటున్నారు. ముఖ్యంగా మా నాన్నగారికి అయితే ఈ విధంగా వీడియోస్ పెట్టడం అయితే నచ్చట్లేదు అనమాట. కానీ మా వారేమో ఎంకరేజ్ చేస్తున్నారు, చెయ్యి, ఏదో ఒకటి చేస్తున్నావు కదా అట్లాగే కంటిన్యూ చెయ్యి, ఇంకా వదిలేయకు, అప్పుడే ఒక 4 మంత్స్ దాకా వదిలేసినావు మళ్ళీ ఎందుకు వదిలేయడం అన్నట్టు మా వారేమో ఎంకరేజ్ చేస్తున్నారు. అందుకని చెయ్యాలా వద్దా అన్న డైలమాలో కూడా ఉన్నానమాట నేను. ఏం చేద్దామో, ఇంకా స్టార్ట్ చేసినాము, స్టార్ట్ చేసి ఇక్కడ ఎండ్ చేద్దామా స్టాప్ చేసేద్దామా అంటేనేమో మనసు ఒప్పట్లేదు. ఇన్ని రోజులుగా పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుందా అని బాధేస్తుంది. ఇంకా వీడియోస్ పెట్టాలి అంటేనేమో వ్లాగ్స్ అంటే తప్పదు, ఇంకా ఏం చేస్తున్నాము అనేది చెప్పుకోవాల్సిందే. నాకు అనిపిస్తుంది ఇంకా వాళ్ళకి వాళ్ళ జనరేషన్ వాళ్ళకి అలాగ అనిపిస్తుంది కాబట్టి అలా చెప్తారేమో అని. కానీ తెలియని వాళ్ళు కూడా ఈ జనరేషన్లో కూడా అనుకునే వాళ్ళు ఉంటారేమో మరి. ఇంకా నైట్ అయితే మా వారైతే పునుగులు తీసుకొచ్చినారనమాట పిల్లల కోసము. డైలీ ఏదో ఒకటి తీసుకొస్తారు పిల్లల కోసం, వాళ్ళు కూడా అట్లాగే వచ్చే వరకు వెయిట్ చేస్తారు. అలా అలవాటు అయిపోయిందనమాట మా వారికి. ఇంకా పిల్లలకి ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారు. ఇంకా వర్షం ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి మా వారైతే ఫ్రైడ్ రైస్ తెచ్చినారు, చికెన్ ఫ్రైడ్ రైస్. తినక చాలా రోజులే అవుతుంది అనుకోండి. ఇంకా చూడండి బాగుంది, కొద్దిగా స్పైసీగా అనిపించింది, కానీ ఇంకా వర్షం పడుతుంది కదా స్పైసీగా ఉంటేనే బాగుంటుందని ఇంకా తీసుకొచ్చారనమాట. ఇంకా నిన్నటి నుంచి నా ఆలోచన అయితే చెప్తున్నాను కదా అదే ఉందండి. అసలు చెయ్యాలా వద్దా, ఆపేసేయాలా ఏంటి, అసలు ఫస్టే స్టార్ట్ చేయకుండా ఉండాల్సింది అన్న థాట్ అయితే నాకు వస్తుందనమాట. బాగున్నాయా లేవా రీచ్, ఇంకా ఇన్ని రోజులు అవుతుంది రీచ్ అవ్వట్లేదు అన్న ఆలోచనతోన నేను డౌన్ అయిపోతున్నా, రోజు రోజుకి డౌన్ అయిపోతున్నా. మళ్ళీ కొంత బూస్టింగ్తోని వీడియోస్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఇదండి.